ఆపరేషన్ సిందూర్ ఆపాలని భారత్ను ఏ దేశం కోరలేదని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలు పాకిస్తాన్ ప్రచారానికి అధికార ప్రతినిధులుగా మారారని మండిపడ్డారు. సైన్యం విజయవంతంగా చేపట్టిన సైనిక చర్య తర్వాత ఉగ్రవాదులు వారి సూత్రధారులతో కలిసి ప్రతిపక్ష పార్టీ కన్నీరు కారుస్తుందని ప్రధాని ఆరోపించారు. పాకిస్తాన్ కొన్నేళ్ల వరకు గుర్తుంచుకునేలా సైన్యం గట్టి జవాబు ఇచ్చిందన్నారు. ఆపరేషన్ సిందూర్పై లోక్సభలో జరిగిన చర్చ సందర్భంగా ఉగ్రవాదంపై భారత్ విధానాన్ని ప్రధాని మోదీ స్పష్టం చేశారు.
పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా భారత్ నిర్వహించిన బలమైన, విజయవంతమైన, నిర్ణయాత్మకమైన ఆపరేషన్ సింధూర్పై లోక్సభలో జరిగిన ప్రత్యేక చర్చ అధికార విపక్షాల మధ్య వాడివేడిగా సుదీర్ఘంగా సాగింది. సోమవారం మొదలైన ఈ చర్చ మంగళవారం కూడా కొనసాగింది. లోక్సభలో పదహారు గంటలకు పైగా జరిగిన చర్చకు ప్రధాని మోదీ నూట రెండు నిమిషాల పాటు సుదీర్ఘంగా సమాధానమిచ్చారు. భారత్ చేపట్టిన సైనిక చర్య విజయోత్సవమంటూ అధికార పక్షం హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై దాడుల తర్వాత సైనిక చర్య జరిపినట్లు భారత డీజీఎంఓ పాకిస్తాన్కు సమాచారమిచ్చినట్లు ప్రధాని తెలిపారు. పాక్ సైన్యం జరిపిన ప్రతి దాడికి కొన్నేళ్లు మరచిపోని విధంగా సైన్యం తిరిగి జవాబిచ్చినట్లు పేర్కొన్నారు. వేర్వేరు ప్రాంతాల్లో జరిపిన దాడుల ద్వారా పాకిస్తాన్ను మోకాళ్లపై నిలబెట్టినట్లు ప్రధాని మోదీ చెప్పారు. సాంకేతికత ఆధారిత యుగంలో ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత రక్షణ వ్యవస్థ తన సామర్థ్యాన్ని నిరూపించుకుందన్నారు. పాకిస్తాన్ ప్రయోగించిన వెయ్యి డ్రోన్లు, క్షిపణుల్ని గాల్లోనే ధ్వంసం చేసినట్లు తెలిపారు. ఉగ్రవాదంపై భారత్ వైఖరితో పాటు విధానాన్ని ప్రధాని మోదీ స్పష్టం చేశారు.
आतंक की घटनाएं पहले भी देश में होती थी, लेकिन पहले आतंकवादियों के मास्टरमाइंड निश्चिंत होते थे और वो आगे की तैयारी में लगे रहते थे, उनको पता था कुछ नहीं होगा। लेकिन अब स्थिति बदल गई है। अब हमले के बाद मास्टरमाइंड को नींद नहीं आती, उनको पता है कि भारत आएगा और मार के जाएगा। ये न्यू नॉर्मल भारत ने सेट कर दी। दुनिया ने देख लिया कि हमारी कार्यवाही का दायरा कितना बड़ा, स्केल कितना बड़ा। सिंदूर से लेकर के सिंधु तक पाकिस्तान पर कार्रवाई की है। ऑपरेशन सिंदूर से स्पष्ट होता है कि भारत ने तीन सूत्र तय किए हैं। अगर भारत पर आतंकी हमला हुआ तो हम अपने तरीके से, अपनी शर्तों पर, अपने समय पर जवाब दे करके रहेंगे। दूसरा, कोई भी न्यूक्लियर ब्लैकमेल अब नहीं चलेगा। और तीसरा, हम आतंकी सरपरस्त सरकार और आतंक के आकाओं उनको अलग अलग नहीं देखेंगे।
కాల్పుల విరమణకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వం వహించారన్న ప్రతిపక్షాల ఆరోపణల్ని ప్రధాని మోదీ తోసిపుచ్చారు. నూట తొంభై మూడు దేశాల్లో కేవలం మూడు మాత్రమే పాకిస్తాన్కు మద్దతు ప్రకటించగా మిగతా దేశాలన్నీ భారత్ చర్యను సమర్థించాయని తెలిపారు. సైనికుల పరాక్రమాన్ని ప్రపంచమంతా చూసిందని, కాంగ్రెస్ మాత్రం వారి సాహసాన్ని గుర్తించకపోవడం బాధాకరమని ప్రధాని మోదీ అన్నారు.
दुनिया में किसी भी देश ने रोका नहीं है। ये भारत की स्पष्ट नीति थी, सेना के साथ मिलकर के तय की हुई नीति थी और वे ये थी कि हम आतंक, उनके आका, उनके ठिकाने, ये हमारा लक्ष्य है। और हमने कहा कि हमारा एक्शन नॉन एक्सिलेटरी है, ये हमने कह करके किया है और इसके लिए साथियों हमने हमला रोका। दुनिया के किसी भी नेता ने भारत के ऑपरेशन रोकने के लिए नहीं कहा। एक सौ तिरानवे कंट्री में सिर्फ तीन देश ऑपरेशन सिंदूर के दौरान पाकिस्तान के समर्थन में बयान दिया था। तमाम देश भारत को समर्थन मिला, दुनिया का समर्थन तो मिला, लेकिन ये दुर्भाग्य है कि मेरे देश के वीरों के पराक्रम को कांग्रेस का समर्थन नहीं।
ఆపరేషన్ సింధూర్ సమయంలో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ తనకు ఫోన్ చేసిన విషయాన్ని ప్రధాని మోదీ సభకు తెలిపారు. ఆ సమయంలో పాక్ బెదిరింపుల విషయమై ఆయనకు భారత్ వైఖరిని కుండబద్దలు కొట్టినట్లు వివరించినట్లు ప్రధాని మోదీ చెప్పారు.
तो अमेरिका के उपराष्ट्रपति जी ने मुझे फोन पे बताया कि पाकिस्तान बहुत बड़ा हमला करने वाला है, ये उन्होंने मुझे बताया। मेरा जो जवाब था, जिनको समझ नहीं आता है उनको तो नहीं आएगा। अगर पाकिस्तान का ये इरादा है तो उसे बहुत महंगा पड़ेगा। ये मैंने अमेरिका के उपराष्ट्रपति को कहा, अगर पाकिस्तान हमला करेगा तो हम बड़ा हमला कर करके जवाब देंगे। ये मेरा जवाब था। और आगे मेरा एक वाक्य था, मैंने कहा था हम गोली का जवाब गोले से देंगे। और नौ रात में और दस सुबह हमने पाकिस्तान को सैन्य शक्ति को तहस नहस कर दिया था। और आज पाकिस्तान भी भली भांति जान गया है कि भारत का हर जवाब पहले से ज्यादा तगड़ा होता है। उसे ये भी पता है कि अगर भविष्य में नौबत आई तो भारत आगे कुछ भी कर सकता है। और इसलिए मैं फिर से लोकतंत्र के इस मंदिर में दोहराना चाहता हूं, ऑपरेशन सिंदूर जारी है। पाकिस्तान ने दुस्साहस की अगर कल्पना की तो उसे करारा जवाब दिया जाएगा।
పీఓకేను ఎందుకు తిరిగి స్వాధీనం చేసుకోలేదని కాంగ్రెస్ అడిగే ముందు దాన్ని ఎవరు వదిలేశారో చెప్పాలని ప్రధాని మోదీ డిమాండ్ చేశారు. నెహ్రూ నుంచి మొదలుకొని కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన తప్పుల వల్ల దేశం ఇప్పటికీ ఆ బాధల్ని అనుభవిస్తోందన్నారు. భారత్ ఆత్మనిర్భర్గా ఎదుగుతుంటే కాంగ్రెస్ మాత్రం సమస్యల కోసం పాకిస్తాన్పై ఆధారపడుతోందని ప్రధాని మోదీ ఎద్దేవా చేశారు.